హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్టులో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మూడు వందల డెబ్బై ఏడు ప్రశ్న చూడండి. హైదరాబాద్లోని జీనోమ్ వ్యాలీ అనేది ఒక రకమైన జీనోమ్ వ్యాలీ అనేది ఎటువంటిది అని చెప్పి మనకు అడగడం జరిగినది. ఆప్షన్స్ చూడండి. టెక్స్టైల్ పార్క్ are వినోద ఉద్యానవనము, option one textile park, option two వినోద ఉద్యానవనము, option three biotech life science cluster, option four eco tourism site. Answer option three biotech life science cluster. Genome valley అనేది biotech life science cluster. Next తర్వాత ప్రశ్న మూడు వందల డెబ్బై ఎనిమిదో ప్రశ్న చూడండి. సంసర్గ ఉపగ్రహము ఈ క్రింది వానిలో ఏ విద్యుదయస్కాంత తరంగాలను ఉపయోగించును? సంసర్గ ఉపగ్రహము ఈ క్రింది వానిలో ఏ విద్యుదయస్కాంత తరంగాలను ఉపయోగిస్తుంది అంటే ఆన్సర్ ఆప్షన్ త్రీ మైక్రో తరంగాలను ఉపయోగించును. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఇండియాలో మొట్టమొదటి న్యూక్లియర్ పరీక్ష జరిపినప్పుడు దాని కోడ్ పేరేమిటి? దాని కోడ్ ఏమని పేరుతో ఏ ఏ పేరుతో పిలిచే పిలవడం జరిగినది? ఆన్సర్ అదే ఏ పేరుతో? స్మైలింగ్ బుద్ధ, ఇంకా చెప్పాలంటే బుద్ధ లాఫింగ్ అని చెప్పి పిలవడం జరిగింది. ఫస్ట్ న్యూక్లియర్ పరీక్షలు పరీక్షలకు ఏమని పిలిచారంటే బుద్ధ is laughing. తర్వాత రెండవసారి అయితే వచ్చేసరికి బుద్ధ అగైన్ లాఫింగ్ అని చెప్పి ఇక్కడ స్మైలింగ్ బుద్ధ అని ఇచ్చారు, బుద్ధ లాఫింగ్ అని చెప్పి మనం చెప్పవచ్చు. రెండవసారి న్యూక్లియర్ పరీక్షలకు వచ్చేసరికి బుద్ధ అగైన్స్ లాఫింగ్ అని చెప్పి అనే కోడ్తో పిలవడం జరిగినది. నెక్స్ట్ మూడు వందల ఎనభై ప్రశ్న చూడండి. ఇంటర్నెట్ యొక్క ఇంటర్నెట్ యొక్క వడిని దీనితో కొలుస్తారు. వడి అంటే ఇక్కడ వేగం అని అర్థం వస్తుంది. ఇంటర్నెట్ యొక్క వేగాన్ని దేనితో కొలుస్తారు? Answer G B P S. Sorry next మూడు వందల ఎనభై ఒకటో ప్రశ్న చూడండి. మోడెం యొక్క ప్రమేయం ఏమిటి? మోడెం ఆన్సర్ మోడెం యొక్క ప్రమేయం ఏమిటంటే ఆన్సర్ అనలాగ్ సంకేతం నుండి డిజిటల్ సంకేతం ఒకదానికొకటి మార్చుట మరియు డిజిటల్ సంకేతం నుండి అనలాగ్ అనలాగ్ సంకేతానికి ఒకదానికొకటి మార్చుట. అంటే digital signal to analog signal, analog signal to digital సిగ్నల్లో ఒకదాని నుండి ఒకదానికి మార్చడం. ఇదే మోడెం యొక్క మోడెం యొక్క విధిగా చెప్పవచ్చు. నెక్స్ట్ మూడు వందల ఎనభై రెండో ప్రశ్న చూడండి. ఓజోన్ పొర తరుగుదలకు ఈ క్రింది వాటిలో ఏ పదార్థాలు వాతావరణంలోకి విడుదల కావడం ముఖ్య కారణం? ఇది మనం ఇంతకు ముందు కూడా ఈ ప్రశ్న ఆన్సర్ చూడటం జరిగింది. సిఎఫ్సి క్లోరోఫ్లోరోకార్బన్స్ అంటాం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, కొన్ని తీర ప్రాంతాలలో సముద్ర నీటి మట్టాలు పెరగడానికి కారణం ఏమిటి? కొన్ని తీర ప్రాంతాలలో సముద్ర నీటి మట్టాలు పెరగడానికి కారణం ఏమిటి? ఆన్సర్ చూడండి, ఇక్కడ ప్రశ్న ఆన్సర్ వచ్చేసరికి అలస్కాలో ఘనీభవించిన నేల పొరల క్రింద చిక్కిన సిహెచ్ ఫోర్గా చెప్పవచ్చు. పొరల కింద చిక్కిన సిహెచ్ ఫోర్ ఇది ఉండటం వలన నీటి మట్టాలు, సముద్ర నీటి మట్టాలు పెరగవచ్చు. ఉదాహరణకు మనం చూసినట్లయితే అలస్కాలో ఘనీభవించిన నేల పొరల క్రింద చిక్కిన సిహెచ్ ఫోర్గా చెప్పవచ్చు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న మూడు వందల ఎనభై నాలుగో ప్రశ్న చూడండి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన భోపాల్ వాయు దుర్ఘటనలో విడుదలైన వాయువు ఏది? భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో విడుదలైన వాయువు ఏదంటే మిథైల్ ఐసోసైనేట్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ ఎన్డిఎంఏ ఈ క్రింది వారి ఆధ్వర్యంలో నడుస్తున్నది. ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ ఎన్డిఎంఏ ఈ క్రింది వారి ఆధ్వర్యంలో నడుస్తున్నది. ఆన్సర్ ప్రధానమంత్రి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న మూడు వందల ఎనభై ఆరో ప్రశ్న, సిఎఫ్సి అంటే ఈ క్రింది వానిలో సరైనది. సిఎఫ్సి అనగా క్రింది వానిలో సరైనది. ఆన్సర్ ఇది శీతలీకరణి.
నెక్స్ట్ తర్వాత ప్రశ్న ఎనభై ఏడో ప్రశ్న, మూడు వందల ఎనభై ఏడో ప్రశ్న, బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్షిపణి ఏ దేశానికి అమ్మడానికి భారతదేశ భారత్ ఒప్పందం చేసుకుంది? బ్రహ్మోస్ సూపర్ సూపర్ సోనిక్ క్షిపణి ఏ దేశానికి అమ్మడానికి భారత్తో భారత్ ఒప్పందం చేసుకుంది? ఆన్సర్ ఫిలిప్పైన్స్. ఫిలిప్పైన్ దేశానికి అమ్మడానికి భారత్ ఒప్పందం చేసుకుంది. నెక్స్ట్ మూడు వందల ఎనభై ఎనిమిదో ప్రశ్న, డిఓఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ యొక్క సెక్రటేరియట్ మరియు ఇస్రో యొక్క ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? చూడండి, డిఓఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ యొక్క సెక్రటేరియట్ మరియు ఇస్రో యొక్క ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? ఆన్సర్ బెంగళూరు. నెక్స్ట్ మూడు వందల ఎనభై తొమ్మిదో ప్రశ్న, దిగువ పేర్కొన్న వాటిలో భారతదేశంలో మొట్టమొదటి జీవావరణ రిజర్వ్ ఏది? దిగువ పేర్కొన్న వాటిలో భారతదేశంలో మొట్టమొదటి జీవావరణ రిజర్వ్ ఏది? ఆన్సర్ నీలగిరి జీవావరణ రిజర్వ్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న మూడు వందల తొంభై ప్రశ్న చూడండి, క్యూబ్ శాట్ చూడండి, మూడు వందల తొంభై ప్రశ్న చూడండి, క్యూబ్ శాట్ లేదా శ్రీశాట్ వన్ వ్యవస్థ అంటే ఏమిటి మరియు దానిని దేనికి ఉపయోగిస్తారు? క్యూబ్ శాట్ లేదా శ్రీశాట్ వ్యవస్థ అంటే ఏమిటి మరియు దానిని దేనికి ఉపయోగిస్తారు? ఆన్సర్ ఇది వాతావరణ పౌర చూడండి, వాతావరణ పారామితులను కొలవడానికి సెన్సార్లతో బెలూన్ ఆధారిత పర్యా పర్యావరణ పర్యవేక్షణ వ్యవస్థ. చూడండి, క్యూబ్ శాట్ లేదా శ్రీశాట్ వ్యవస్థ అంటే ఏమిటి, దానిని దేనికి ఉపయోగిస్తారు? ఆన్సర్ ఇది వాతావరణ పారామితులను కొలవడానికి సెన్సార్లతో బెలూన్ ఆధారిత పర్యావరణ పర్యవేక్షణ వ్యవస్థగా చెప్పవచ్చు. నెక్స్ట్ మూడు వందల తొంభై ఒకటో ప్రశ్న, వినూత్న ఆలోచనలతో మరియు బయోటెక్నాలజీ యొక్క ఫ్రాంటియర్ పరిశోధనలు కొనసాగించాలని కోరుకునే అత్యుత్తమ యువ శాస్త్రవేత్తలను గుర్తించడానికి మరియు నైపుణ్యాన్ని పెంచడానికి రెండు వేల ఐదులో ప్రారంభించిన కెరియర్ ఓరియంటెడ్ అవార్డు పేరును తెలపండి. చూడండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఏదో ఒక ఎగ్జామ్లో ప్రశ్నలుగా వచ్చినవే. ఆన్సర్ దీనిని the inno innovative young biotechnology biotechnologist అవార్డుగా చె పిలుస్తారు.
The innovative young biotechnologist అవార్డుగా పిలుస్తారు. చూడండి, వినూత్న ఆలోచనలు మరియు బయోటెక్నాలజీ యొక్క ఫ్రాంటియర్ పరిశోధనలు కొనసాగించాలని కోరుకునే అత్యుత్తమ యువ శాస్త్రవేత్తలను గుర్తి గుర్తించడానికి మరియు నైపుణ్యాన్ని పెంచడానికి రెండు వేల ఐదులో ప్రారంభించిన కెరియర్ ఓరియంటెడ్ అవార్డు పేరు ఏంటి అంటే the innovative young biotechnologist అవార్డుగా పిలుస్తాము. నెక్స్ట్ మూడు వందల తొంభై రెండో ప్రశ్న, వాతావరణంలో ప్రాథమిక గ్రీన్ హౌస్ వాయువుల జాబితాలో క్రింది వాటిలో ఏది భాగం కాదు? వాతావరణంలోని ప్రాథమిక గ్రీన్ హౌస్ వాయువుల జాబితాలో క్రింది వాటిలో ఏది భాగం కాదు? ఆన్సర్ ఆక్సిజన్ భాగం కాదు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఆర్థిక, రాజకీయ మరియు పర్యావరణ సమస్యలను పరిష్కరించడానికి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఘనా ఘనాలోని ఆక్రాలో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ రీసెర్చ్ ల్యాబొరేటరీని ప్రారంభించినది. అది ఏంటి అని చెప్పి మనకు అడగడం జరిగినది. అది ఏ సంస్థ ఆ యొక్క ల్యాబొరేటరీని ప్రారంభించింది అంటే గూగుల్ సంస్థ. చూడండి, ఆర్థిక, రాజకీయ మరియు పర్యావరణ సమస్యలను పరిష్కరించడానికి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఘనా ఘనాలోని ఆక్రాలో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీని ప్రారంభించినది. ఆ సంస్థ ఏది అంటే ఆన్సర్ గూగుల్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, థౌజండ్ టీబీని ఏమంటారు? థౌజండ్ టీబీని ఏమంటారు? ఆన్సర్ పెటాబైట్ అంటారు, పెటాబైట్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న మూడు వందల తొంభై ఐదో ప్రశ్న, వాతావరణంలో కాంతి వ్యాప్తి ఎందువల్ల సంభవిస్తుంది? వాతావరణంలో కాంతి వ్యాప్తి ఎందువల్ల సంభవిస్తుంది? ఆన్సర్ ధూళి రేణువుల వల్ల. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.